హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు చేసి చూపిస్తున్నానండి. ఈ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసులో వాళ్ళు రెండు మిస్ చేశారండి. ఆ రెండు ఐటమ్స్ నేను వేసి చేసి చూపిస్తాను. మా నెల్లూరులో చేసే విధంగా మీకు అద్భుతంగా నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు చేసి చూపిస్తాను. ఇలా నేను చేసి చూపించిన విధంగా చేసి చూడండి, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అద్భుతంగా వస్తుంది. ఇది రెండు మెథడ్లో చేసుకోవచ్చండి. ఒకటి పలుసుగా చేసుకోవచ్చు, రెండు చిక్కగా గ్రేవీ లాగా చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో చిక్కగా గ్రేవీ లాగా అద్భుతంగా చేసుకుంటామండి. అదేవిధంగా మీకు చేసి చూపిస్తాను. చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం చేసుకుంటున్న ఈ చేపల పులుసుకి కావాల్సిన ముఖ్య పదార్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గండి చేప ఒక కిలో, ఆయిల్ నూట యాభై, మీడియం సైజు ఎర్రగడ్డలు మూడు, వెల్లుల్లి గడ్డ ఒకటి, కూర మామిడి రెండు, పచ్చిమిరపకాయలు నాలుగు, కరివేపాకు మూడు రెమ్మలు, టమాటాలు నాలుగు, పసుపు ఒక స్పూను, కారం నాలుగు స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా, మెంతులు రెండున్నర స్పూన్, చింతపండు వంద గ్రాములు, ధనియాలు ఒక స్పూన్, ఆవాలు ఒకటిన్నర స్పూన్, జీలకర్ర ఒకటిన్నర స్పూన్, కొత్తిమీర తగినంత. ఇవండి కావాల్సిన ముఖ్య పదార్థాలు. స్టవ్ వెలిగించుకొని మంట కాస్త తగ్గించుకొని ఆయిల్ పోసేసుకుందామండి. ఒక వంద గ్రాములు ఆయిల్ పోసుకోండి. ఈ చేపల పులుసుకి ఆయిల్ అయితే ఎక్కువ అవుతుందండి, సరిపోద్దండి. ఒక స్పూను ఆవాలు వేస్తున్నాను, ఒక స్పూను మెంతులు వేస్తున్నాను, జీలకర్ర పావు టీ స్పూన్ వేస్తున్నాను. దీంతో పాటే సన్నగా తరిగిన సన్నగా తరిగిన మీడియం సైజు ఉల్లిపాయలు వేస్తున్నాను. మంటని మీడియంలో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే మనకి చేపల పులుసు చెడిపోకుండా మూడు రోజులైనా నిలవ ఉంటుందండి. ఒక గడ్డ వెల్లుల్లిపాయ కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి, చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ nellore chepala pulusu చాలా బాగుంటుందండి. వాస్తవానికి నేనైతే బయట పొయ్యిలో చేద్దాం అనుకున్నాను, మంచి వర్షం పడుతుందండి, అందుకనే ఇంట్లో సెట్ చేసుకున్నాను. మళ్ళీ దీనికి రాగి సంగటి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి నేనైతే రైస్లో చేసుకుంటున్నానండి. ఈ విధంగా మీరు nellore chepala pulusu చేసుకుంటే బయట కొనాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లోనే అద్భుతమైనటువంటి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు చేసుకొని తినచ్చు, అంత బాగుంటుంది. నేను చూపించే ఇదే ప్రాసెస్లో మీరు చేసి చూడండి, గుమగుమలాడుతూ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు కన్నా అద్భుతంగా ఉంటుందండి ఈ chepala pulusu. గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం ఇందులోకి టమాటాలు వేసుకోవాలన్నమాట. టమాటాలు వేసేసుకొని దాన్ని కూడా ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనము టమాటాలు వేసుకోవాలన్నమాట. ఆ టమాటాలు కూడా ఈ ఆయిల్లోనే మగ్గాలి. నాలుగు టమాటాలు తరిగి పెట్టుకుని వేసుకుంటున్నాను. సన్నగా తరిగి వేసుకోండి. ఈ విధంగా టమాటాలు తరిగి వేసేసుకొని ఇందులోనే కరివేపాకు మూడు రెమ్మలు వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేసుకోండి. వీటినంతా నూనెలోనే బాగా మగ్గేలా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి టమాటాలు ఆనియన్స్ బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. నాలుగు స్పూన్లు మిరప్పొడి వేస్తున్నాను. నాలుగు స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త పెంచుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించుకోండి. ఈ కారం దీనికి సరిపోద్ది. పచ్చి వాసన పోయే వరకు కాస్త ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు వేపేసుకొని ఇందులోకి ముందుగా రెండు వందల యాభై ఎంఎల్ నీళ్లు పోస్తున్నానండి. పోసి కాస్త ఉడకనిద్దాం. చూడండి, అప్పుడే రంగు ఏ విధంగా వచ్చిందో మనకి. ఇందులోనే తగినంత ఉప్పు వేస్తున్నానండి. నేను కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు వంద గ్రాములు చింతపండు అర లీటరు నీళ్ళతో కలుపుకున్న చింతపండు పులుసు పోసేసుకున్నాం. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఉప్పు కారాలు సరి చూసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. పులుసు మనకి చిక్కబడాలి, ఆ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిష ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకుందామండి. పులుసు మనకి చిక్కబడే విధంగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి చేపలు వేయంగానే చేపల్లో నుంచి నీళ్లు వదిలి ఆ నీళ్లు వదిలిన నీళ్లతో పాటు పులుసు కరెక్ట్గా సెట్ అయిపోద్ది. మరీ పలుసుగా ఉంటే చేపలు వేయంగానే నీళ్లు వదిలిపోద్దండి పులుసు.
అదే అదం.
మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. ఇందుకు రెండు స్పూన్లు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు. దీన్ని దోరగా వేయించేసుకుందాం. ఇదేనండి ఈ నెల్లూరు చేపల పులుసుకి సీక్రెట్ మసాలా. సన్నటి మంటపై దోరగా వేపుకోండి. వాసనతో గుమగుమలాడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా మనకి ఆయిల్ పైన తేలుతూ పులుసు ఈ విధంగా చిక్కబడిన తర్వాత చూడండి, ఈ విధంగా చిక్కబడాలన్నమాట. అప్పుడు మనం చేప ముక్కలు వేసుకోవాలి. ఇందులో ముందుగా తల భాగాన్ని వేస్తున్నానండి. ఈ విధంగా వేసేసుకొని, ఎందుకంటే తలలు ముందు వేసుకుంటే లేటుగా తలలు ఉడుకుతాయి కాబట్టి తలలు ముందుగా వేసుకోవాలండి. అదేవిధంగా అన్ని ముక్కలు వేసేసుకుందాం.
మనం ఉడక్క ముందు ఇప్పుడే ఈ ముక్కల్ని తిప్పేసుకోవాలండి. మళ్ళీ తిప్పుకోవటానికి అయితే కుదరదు కాబట్టి ఈ విధంగా తిప్పేసుకోండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా వదిలేసి ఉడికించుకుందాం. మూత తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చూడండి, ఐదు నిమిషాల్లో ఏ విధంగా తయారైందో చేప ముక్కలు. ఇక్కడ నుంచి మనం ఈ విధంగా తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పుతూ ఉడికించుకుంటే chepala pulusu చెదిరిపోకుండా వస్తుంది. నిమిషాలు చూడండి, మనకి ఈ విధంగా ఉడుకుతున్న ఈ పులుసుని ఈ విధంగా మాత్రమే తిప్పుకోవాలండి. గెరిటితో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలబెట్టద్దు. ఈ విధంగా బాగా తిప్పేసుకొని ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాం. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు కాయలు వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. నేను ముట్టెలు అదేనండి టెంకెతో పాటు వేస్తున్నానండి. అలా వేస్తే చాలా బాగుంటుంది. వేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా మామిడికాయ ముక్కలు వేసేసుకొని ఈ విధంగా మళ్ళీ బాగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, ఐదు నిమిషాలు మనం సన్న మంటలో ఉడికించుకున్నామండి. చూడండి, మనం వేసుకున్న మామిడి దెబ్బలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని ఇంకోసారి ఈ విధంగా తిప్పేసుకొని మంటని హైలో పెట్టేసుకొని మూడు స్పూన్లు సిద్ధం చేసి పెట్టుకున్న ఈ మసాలాని వేసేసుకున్నాం. వేసేసుకొని మళ్ళీ ఈ విధంగా బాగా తిప్పుకోవాలండి. ఇప్పుడు ఎందుకంటే కూరలో కలిసిపోవాలి మనకి ఈ మసాలా. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన కొత్తిమీర చల్లేసుకొని ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతున్నారు. మరో అద్భుతమైనటువంటి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.